హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు ఈ వీడియోలో అయితే రోజు మన వీడియోస్ లాగా స్టిచ్చింగ్ సంబంధించిన బేసిక్స్, టిప్స్ అలాంటిది కాకుండా ఈరోజు అయితే హెల్త్కి సంబంధించిన ఒక వీడియో అన్నమాట. నా ఛానల్ చూసే వాళ్ళలో ఎక్కువ మంది అంటే పిల్లలు ఉన్న మదర్స్ ఎక్కువ చూస్తున్నారు కాబట్టి, సో పిల్లలు ఉన్న వాళ్ళు అంటే పిల్లలు ఏంటి అంటే నార్మల్గా కొన్ని కొన్ని ఫ్రూట్స్ని తినడానికి ఇష్టపడరు, వెజిటేబుల్స్ని తినడానికి ఇష్టపడరు. మదర్స్ అయితే వాళ్ళకి పెట్టడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే ఎన్ని విధాలుగా చేసినా కూడా తినరు. కాబట్టి వాళ్ళకి నచ్చే విధంగా ఏ విధంగా వాళ్ళకి మనం పెట్టొచ్చు అనేది, అలానే కొన్ని ఈజీగా పెట్టుకునే ఒక పికిల్ రెసిపీ కూడా నేనైతే షేర్ చేస్తాను. అలానే ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలామంది పిల్లల్లో విటమిన్ డెఫిషియన్సీ ఇప్పుడు కామన్గా మనం ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే విటమిన్ డెఫిషియన్సీ వల్ల మోస్ట్లీ చిన్న పిల్లల్లో అన్నీ తినడానికి ఇష్టపడారు. ఫ్రూట్స్లో కొన్ని ఫ్రూట్స్ ఇష్టంగానే తింటారు, కానీ పపాయ అలాంటి ఫ్రూట్ దగ్గరకు వచ్చేసరికి ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. అలాగే బీట్రూట్ని ఇష్టపడరు తినడానికి. కానీ ఇవి తింటే మాత్రం విటమిన్స్ లోపం అనేది లేకుండా ఉంటుంది. ఎవరైతే విటమిన్ డెఫిషియన్సీతో బాధపడుతున్నారో పిల్లలు, అలాంటి వాళ్ళకి మీరు ఇలా ఈజీ రెసిపీస్ చేసి పెట్టారంటే చక్కగా తింటారు. పిల్లలు ఇష్టంగా తినే రెసిపీస్లో ఒకటి అయితే జామ్. మార్కెట్లో రకరకాల జామ్స్ మనకి అవైలబుల్గా దొరుకుతూనే ఉన్నాయి, మిక్స్డ్ ఫ్రూట్ జామ్స్ అని అవన్నీ. కానీ వాటిలో అయితే కంపల్సరీగా అయితే ప్రిజర్వేటివ్స్, కొంచెం జెల్లీలాగా ఉండడానికి అవన్నీ కూడా కలుపుతారు. కాబట్టి అలాంటి జాముని మనం ఈజీగా ఇంట్లో ఎలా రెడీ చేసుకోవచ్చు. నార్మల్గా నేను ఎప్పుడూ అయితే జామ్లో బీట్రూట్ యూస్ చేస్తాను, కానీ క్యారెట్ యూస్ చేయను. ఈరోజు కొత్తగా క్యారెట్ యూస్ చేసి అంటే మా పిల్లల మీద నేను కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాను అనమాట. హెల్తీ వర్షన్లోకి కన్వర్ట్ చేయడానికి నేను జామ్ అయినా పికిల్స్ అయినా అవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. ఈరోజు నేను ప్రిపేర్ చేసే దీంట్లో అయితే నేను క్యారెట్ని, బీట్రూట్ని, యాపిల్ని, మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నిటిని యూస్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్తో పాటుగా పిల్లలకి ఎంతో హెల్దీ అయిన క్యారెట్, బీట్రూట్ని కూడా యూస్ చేసి మనం ఈరోజు అయితే జామ్ చేసుకుందాం. ఇక్కడ నేను టూ క్యారెట్స్ని కట్ చేసుకున్నాను, పీల్ చేసేసి టూ బీట్రూట్, టూ యాపిల్స్ని అయితే కట్ చేశాను. వీటిని మాత్రమే ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో పెట్టేసుకొని మనం కింద వాటర్ ఆవిరి కింద మాత్రమే వీటిని ఉడికించాలన్నమాట. వాటర్ పోసి అలా ఉడికించకూడదు. కుక్కర్లో పెట్టినా కూడా ఇవి సపరేట్ బౌల్లో పెట్టండి. అలాగే నేను ఒక హాఫ్ పపాయాని, ఒక టూ బనానాస్ని తీసుకున్నాను. నా నా దగ్గర ఇప్పుడు బనానాస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, అందుకని మాత్రం బనానాస్ తీసుకున్నాను. మీ దగ్గర ఇంకా గ్రేప్స్, ఇంకా వేరే ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. కానీ బత్తాయిలు అలాంటివి ఉంటే మాత్రం జ్యూస్ తీసేసి అది మాత్రం వేసుకోవాలి. సీడ్స్ పడ్డాయి అనుకోండి అది చేదు వచ్చేస్తుంది, దానికోసం అన్నమాట. సో మీకు బనానా ఫ్లేవర్ ఇష్టం లేకపోతే బనానా అయితే స్కిప్ చేయొచ్చు. పప్పాయ పప్పాయ తినడానికి పిల్లలు అంతగా అయితే ఇష్టపడరు. ఇప్పుడు మార్కెట్లో దొరికే అంత స్వీట్గా అయితే ఉండట్లేదు కాబట్టి కలర్ కూడా మన చిన్నప్పుడు అయితే ఆ చెట్టు మీద చూస్తుంటేనే తినాలనిపించే అంత స్వీట్గా ఉండే, ఇప్పుడు అంత స్వీట్గా లేదు కాబట్టి చాలామంది పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా. నేను పప్పాయాని బనానాని రెండింటిని మెత్తగా అయితే మిక్సీ వేసేసాను. వీటిని ఏం ఉడకబెట్టాల్సిన పని లేదు నార్మల్గా ఈ ఫ్రూట్స్ని. సో అలాంటి జల్లెడలో మనం కొంచెం గరిటతో అలా అలా అంటే పల్ప్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. జస్ట్ ఏదన్నా ముక్కలు ఉంటే మాత్రం అలా మిగిలిపోతాయి అన్నమాట. ఇంకా అదైతే ఇంక మిగిలిన క్యారెట్, బీట్రూట్ అను యాపిల్ అయితే స్టీమ్లో పెట్టేశాను. అదొక ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది. ఆలోగా ఇంకొక రెసిపీ, మనం ఒకే టైంలో ఒకటే అయితే చేయం కదా. మా పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఒక పక్క వాళ్ళు చదువుతూ డౌట్స్ అడుగుతూ ఉన్నారు, ఇటు పక్క నాను ఇంకా ఈ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను అనమాట. యాక్చువల్గా ఇంటికి వెళ్ళొచ్చి ఫైవ్ మంత్స్ అయిపోయింది, తెచ్చుకున్న పికిల్స్ అన్నీ అయిపోయాయి. మా తెలుగు వాళ్ళ ఇంట్లలో పచ్చళ్ళు లేకుండా రోజు గడవాలంటే కష్టం. నేను దోశలు చేసిన, పునుగులు చేసిన, మా పిల్లలకైతే ముందు టమాటో పికిల్ అడుగుతారు. ఆల్మోస్ట్ తెచ్చుకున్న పికిల్స్ అన్నీ అయిపోయాయి అన్నమాట. సో ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ ఏం పచ్చళ్ళు దొరుకుతాయా అని చూడటం అయితే నాకు ఇష్టం ఉండదు. స్టోర్ ఎక్కువ ఉంటాయి కదా అందుకని చెప్పేసి. సో వాళ్ళు ఎలాంటి కారాలు యూస్ చేశారో ఇవన్నీ మనకి తెలియదు కాబట్టి అలాంటివి కూడా ఫ్రెష్గా మనం ఇంట్లో ఒక అర కేజీయో ముప్పావు కేజీయో కేజీయో మనం ఈజీగా అన్ని పెట్టుకోగలిగితే అంత పెట్టుకోవచ్చు కదా. ఇంకా మేము ఇంటికి వెళ్ళటానికి వన్ మంత్ పైనే ఉంది కాబట్టి కొంచెం టమాటా పికిల్ కూడా ప్రిపేర్ చేద్దామా అని చెప్పేసి కొన్ని టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవి నేను అంటే బాగా పండిన టమాటాలు కాదు, అలా కొంచెం అటు ఇటుగా దూరగా ఉన్నాయంటారు కదా, గట్టిగానే ఉన్నాయి. జ్యూస్ అంత ఎక్కువ రాదు. మనం మిక్సీలో ఎప్పుడైనా ఇలా టమాటా పచ్చడి ప్రిపేర్ చేయాలి అనుకుంటే మాత్రం కొంచెం గట్టిగా ఉన్న టమాటాలను తీసుకోవాలి, లేదంటే లూజ్ లూజ్ అయిపోతూ ఉంటుంది. అంటే మన రోట్లో రుబ్బిన దానిలాగా ఉండదు అన్నమాట. ఈ టమాటా పికిల్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్గా పెడతా ఉంటారు. మేమైతే దీన్ని ఎలా మగ్గించకుండా అలా పెట్టేస్తాం. కొన్ని యూట్యూబ్ వీడియోస్లో కూడా ఉన్నాయి, కొంతమంది ఏం చేస్తారంటే ఉడకబెట్టేసి అలా చేస్తూ ఉంటారు. మేమైతే ఉడకబెట్టము. నార్మల్గా ఖమ్మం ఇటు విజయవాడ ఈ మధ్య ఏరియాల్లో మాత్రం ఈ టమాటా పికిల్ని అయితే ఇలానే పెడతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. దీనికోసం మనం పెద్దగా కష్టపడాల్సిందేం లేదు, కానీ కడిగిన టమాటాలని మనం మిక్సీ వేసే గిన్నెని మనం వాడే ప్రతి దాన్ని కూడా తడి లేకుండా శుభ్రంగా చూసుకోవాలి. ముందు కడిగి పెట్టు, ఇక్కడ ఇవైతే ఉడుకుతూ ఉన్నాయి, వీటి ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఇవి అయిపోతాయి అన్నమాట ఉడకటం. మీరు వాటర్లో మాత్రం వేయొద్దు, ఇలా స్టీమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోండి. ఇంకా ఇవి అయిపోయాయి. తర్వాత కింద వాటర్ చూడండి కలర్ వచ్చేసింది, వాటర్ దిగేసి. కావాలంటే ఈ వాటర్ని కూడా మనం కొంచెం షుగర్ వేసేసుకొని చక్కగా జ్యూస్ లాగా అయితే తాగేయచ్చు. వీటిని కొంచెం ఆరబెట్టేద్దాం పక్కకు పెట్టేసి. ఆలోగా టమాటా పచ్చడి పికిల్కి సంబంధించిన కొంత అయితే చూసేద్దాం అన్నమాట. ఒకే టైంలో రెండు. ఇక్కడ నేను ముప్పావు కేజీ టమాటాల వరకు తీసుకున్నా, దానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ సుమారు అంతే ఉన్న చింతపండు. ఇది కూడా మేము ఇంట్లో నీట్గా రెడీ చేసి పెట్టిందే కాబట్టి దీనికి కొన్నది కాదు. సో తొలకలు గింజలు ఏమీ ఉండవు కాబట్టి ఒక టెన్ గ్రామ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు అలా పెట్టేశాను. జస్ట్ దాంట్లో ఏంటి అంటే ఈ టమాటాలను కట్ చేసి దాంట్లో వేసేస్తే ఆ టమాటాల నుంచి వచ్చిన వాటర్తో ఆ చింతపండు అనేది నానుతుంది. దానికోసం అని చెప్పేసి మనం ఒక టెన్ ఫిఫ్టీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా ఉంచేద్దాము. ఆలోగా ఆరిన బీట్రూట్, క్యారెట్, యాపిల్ ఈ మూడింటిని కూడా మనం ఇందాక పపాయాని అయితే ఎలా చేసామో ఇప్పుడు వచ్చేసింది కదా మనకి జామ్ కలర్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలాంటి కలర్ యూస్ చేయకుండా న్యాచురల్గా మనకి బీట్రూట్తోనే వచ్చేసింది. ఇక్కడ పైన జస్ట్ ఇంకా అలా జల్లెడలో చేశాక మనకి పైన మిగిలింది అది యాపిల్ మీద నేను పీల్ తీయలేదు కాబట్టి అదొక్కటే ఉంది. బీట్రూట్ క్యారెట్ కూడా శుభ్రంగా ఉడికాయి కాబట్టి మనం మెత్తగా అలా చేసేసుకోవచ్చు. నేను ఏ పని చేసినా మా పాప వచ్చి అలా కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంది కదా, సో చేసేటప్పుడు చీ పపాయానా అదా ఇదా అన్నది, తర్వాత తినేటప్పుడు చూడాలి, తినేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా దీంట్లో నేనేంటి ఒక పావు కేజీ సుమారు నేను షుగర్ అయితే కలిపాను. షుగర్ మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకుంటూ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇందులో మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉంటే ఒక లెమన్ జ్యూస్ లాస్ట్లో కొంచెం యాడ్ చేసేసుకోండి, లేదా రెండు బత్తాయిలు కానీ ఆరెంజెస్ జ్యూస్ని మాత్రం యాడ్ చేసేసుకోండి. దా ఎప్పుడైనా మందపాటి గిన్నెని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసాను. ఇక్కడ ఇంకా పచ్చడి కోసం అయితే నేను వెల్లుల్లిపాయలు అయితే రెడీ చేసుకుంటున్నాను. రెండు అవి పెద్దగా ఉన్నాయి కొత్త వెల్లుల్లిపాయలు, వాటిని అయితే రెడీ చేసేసుకుంటున్నాను. పిల్లలు ఇంట్లో ఉంటే ఆ పనులు మాత్రం అవ్వవు కదా, కాసేపు వాళ్ళు చదువుకుంటూ నన్ను డిస్టర్బ్ చేస్తా ఈ పనులన్నీ చేసుకో పొద్దాక ఆకలి ఆకలి అంటూ ఉంటారు కాబట్టి జామ్ చేసి పెట్టాను అనుకోండి, బ్రెడ్ ప్యాకెట్ అక్కడ ఉంటే ఎప్పుడు ఆకలి అయితే అక్కడ పెట్టేసుకొని తింటారు, ఉట్టిది కూడా తింటూ ఉంటారు అన్నమాట. దీనికోసం రెండు వెల్లుల్లిపాయలు అయితే నేను ఒలిసాను కదా. అలానే ఒక దీనికి ఇంత చిన్న గ్లాస్ కారం అయితే సరిపోతుంది. మీరు యూస్ చేసే కారాన్ని బట్టి మీరు కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా అనేది కొంచెం ముందు తక్కువ వేసేసుకొని అది మిక్సీ వేసాక టేస్ట్ చూసుకొని మనకి సరిపోలేదు అనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ నేను మెంతి పొడి రెడీ చేసుకున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే ఈ టమాటాలు చింతపండు కలిపింది వెల్లుల్లిపాయ కారాన్ని కలిపి అయితే నేను మిక్సీ వేసేస్తాను. ఆల్రెడీ చింతపండు అయితే ఇంకా టమాటా జ్యూస్లోనే, కానీ పచ్చడి చేసేటప్పుడు ముందు ఎక్కడా కూడా వాటర్ ఒక్క డ్రాప్ కూడా మనకి మిక్స్ అవ్వకూడదు. మిక్స్ అయిందంటే ఇంకా అసలు ఆ పచ్చడి మనకి పనికిరాదు, ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బూజు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సాల్ట్ అయితే ఇప్పుడు కలపకూడదు అనమాట. సాల్ట్ ఇప్పుడు కలిపితే జావు జావుగా అయిపోతుంది, మొత్తం అవి మెత్తగా అవ్వవు. ఫస్ట్ వెల్లుల్లిపాయలు నేను కారం ఇవి మాత్రం వేసేసి దీన్ని అయితే మిక్సీ వేసేస్తాను. పైన కారం వేసేస్తే ఒక్కసారి మూత మీదకి వచ్చేస్తుంది అని చెప్పేసి కొంచెం లోపలికైతే కారం అలా వేసేస్తున్నాం.
మనం ఇంత గ్లాస్ కారం తీసుకున్నప్పుడు ఇంత గ్లాస్లో కొంచెం తక్కువ త్రీ ఫోర్త్ వరకు ఉప్పు తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత టేస్ట్ని బట్టి, ఒక్కొక్కళ్ళ టేస్ట్ని బట్టి మనం మిక్సీ వేసుకున్నాం. ప్రతిదానికి కొలతలతోనే ఏం సంబంధం ఉండదు. మనం ఎప్పుడు చేసుకునే వాళ్ళకి అలా వచ్చే. ఇక్కడ నేను త్రీ ఫోర్త్ వరకు ఉప్పు అయితే తీసుకున్నాం. అలానే ఒక టూ స్పూన్స్ మెంతిపిండి ఇప్పుడు అది మిక్సీ వేసిన తర్వాత దాంట్లో ఇప్పుడు మిక్సీ వేసేసి ఆ తర్వాత అయితే కొంచెం మెత్తగా అయ్యాక కొంతమంది ఏంటి అంటే మా ముక్కలు కూడా కలుపుకుంటూ ఉంటారు నానబెట్టేసి. ఇక్కడైతే మిక్సీ ఇదైతే రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు ఉప్పు టూ స్పూన్స్ మనం మెంతిపిండి వేసేసామంటే ఆ తర్వాత టేస్ట్ చేసుకొని ఉప్పు తగ్గిన, ఉప్పు తక్కువగా ఉండకూడదు, తక్కువగా ఉంటే పచ్చడి పాడైపోతుంది. రెండు స్పూన్స్ నేను ఇక్కడ మెంతిపిండి వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేస్తే మాత్రం సరిపోతుంది. ఇప్పుడు జావు జావుగా అవ్వలేదు. అదే మనం పండు టమాటాలు తీసుకుంటే మాత్రం జావు జావుగా అయిపోతుంది. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను జాము పచ్చడి రెండు ఒకేసారి చేస్తున్నాను కాబట్టి దేని దానికి సపరేట్గానే చూడండి అనమాట. మొత్తం అయితే అయిపోయింది, చూసారు కదా, గట్టిగానే ఉంది, ఎక్కడ జావు జావుగా లేదు. ఎప్పటికప్పుడు మనం వన్ కొంతమందికి వన్ ఇయర్ స్టోర్ చేసుకోవడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఎప్పటికప్పుడు ఒక హాఫ్ కేజీ వన్ కేజీ అలా చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక వన్ మంత్కి వన్ మంత్కి అలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. జస్ట్ ఇంకా దీన్ని శనగ నూనెతో అలా తిరగమాత పెట్టేసామంటే చాలు. ఇక్కడ నేను మందపాటి గిన్నెను పెట్టి జామ్ అయితే రెడీ చేస్తున్నాను కదా. ఒకేసారి మూత తీసి ఎంత సిమ్లో పెట్టినా సరే ఒకేసారి మూత తీస్తే అది బాగా చిందుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి మూత పెట్టేసి మనం టెన్ మినిట్స్కి ఒక్కసారి అలా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ చిప్స్ అంచాలంట, ఆల్రెడీ అది టమాటా పచ్చడి అయితే తిరగమాత పెట్టేసాను శనగ నూనెతో. ఇంకా వీళ్ళకి చిప్స్ కావాలంటే ఇవి కూడా ఇంట్లో చేసిన చిప్స్ అన్నమాట. వాటితో పాటు అప్పడాలు ఉన్నాయి. ఆ రెండింటిని కొంచెం ఫ్రై చేసేస్తే తినేస్తారు చక్కగా. ఇదైతే వన్ అవర్ పడుతుంది జామ్ చేయడానికి, మనకు తక్కువ టైం ఏం పడుతుంది, వన్ అవర్ పడుతుంది అనమాట. ఇలా ఇంత దగ్గరకు వచ్చిన తర్వాత మనం షుగర్ కలిపేసరికి అది కొంచెం వాటరీగా అయిపోతుంది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఆ తర్వాత మొత్తం చల్లారిన తర్వాత వీటిని చక్కగా ఎయిర్ టైట్గా ఉన్న గ్లాస్ బాటిల్స్లో కానీ తడి ఏమీ లేకుండా అలా పెట్టేసుకోవాలన్నమాట. నేను జామ్ చేయటమే ఆలస్యం, మా పాప రెడీ అయిపోయింది అది పెట్టేసుకొని తినడానికి. పెట్టేటప్పుడు పప్పాయ వేస్తున్నావా అదే వేస్తున్నావా, ఎప్పుడు నేను రెడీ చేసేటప్పుడు వాళ్ళ దగ్గరుండి చూడరు. ఈరోజు చూసారు కదా, అదే వేస్తున్నావా ఇదే వేస్తున్నావా అన్నది. నేను తినను తిన్నాను, కొంచెం టేస్ట్ చేసి ఇప్పుడే అన్నం తినటం కూడా అయిపోయింది. అయినా కూడా నాకు బ్రెడ్ కావాలి అని తెచ్చుకొని పెట్టేసుకొని అది రెండు బ్రెడ్లతో తిందనమాట. జామ్ ఎక్కువగా పెట్టేసుకుని ఇలా మనం ఇంట్లో రెడీ చేసిన జాము ఎక్కువగా పెట్టుకుని మీకు ఎలాంటి టేస్ట్లో అయితే వేరియేషన్ అయితే రాదు, టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అది చూస్తే తెలియదు, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పిల్లలు హెల్తీగా ఉండాలంటే కొన్ని కొన్ని రెసిపీస్ని మనం ఇంట్లోనే రెడీ చేసుకోవాలి. అది తక్కువ బడ్జెట్. ఇంట్లో క్యారెట్ బీట్రూట్ యూస్ చేశాను, పపాయ యూస్ చేశాను. వాళ్ళకి కావాల్సిన బ్లడ్ దగ్గర నుంచి విటమిన్స్ దగ్గర నుంచి అన్నీ అయితే ప్రాపర్గా వచ్చేస్తాయి. ఇలా చూడండి, స్ప్రెడ్ చేయడానికి కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇంకా నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. ఇలా వీక్లీ ఒక్కసారి మనం రెడీ, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కూడా యాడ్ చేయలేదు. ఖచ్చితంగా పిల్లలు అయితే నచ్చుతుంది, చక్కగా ఇష్టంగా తింటారు. ఇన్ కేస్ మీకు పిల్లలకి ఫ్రూట్ జ్యూస్లు ఇచ్చే అలవాటు ఉంది అనుకోండి, ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, ప్రతిరోజు ప్రిపేర్ చేయలేరు. ఇలా ప్రిపేర్ చేసిన జామ్ని ఒక త్రీ స్పూన్స్ మీరు వాటర్లో కలిపేసి జ్యూస్ లా కూడా ఇచ్చేయచ్చు. మనం బయట మార్కెట్లో తీసుకున్న బాటిల్స్లో ఉన్న జ్యూసెస్ కన్నా కూడా ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మీకు బనానా ఫ్లేవర్ ఇష్టం లేకపోతే బనానాని స్కిప్ చేసి దాని ప్లేస్లో వేరే ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. రెండు లెమన్స్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కాసేపులో వన్ అవర్లో నాకు ఇంత దానికి జామ్ వచ్చేసింది. ఇంకా అది కాక ఇంకా ఉంది, ఇది రేపు పొద్దునకి అయిపోతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ తినేస్తారు. మనం కొన్నది చిన్న బాటిల్ థర్టీ రూపీస్ అలా ఉంటుంది. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. జస్ట్ కొంచెం టేస్ట్ చేసుకొని ఉప్పు సరిపోతే అలా యాడ్ చేసుకుంటే, మళ్ళీ పోపు చేసుకునేటప్పుడు ఎలాగో వెల్లుల్లి యాడ్ చేస్తాం, అలానే కొంచెం మెంతిపిండి వేసుకుంటాం కాబట్టి వన్ అవర్లో ఏ సూపర్ మార్కెట్స్కి వెళ్ళకుండా మన ఇంట్లోనే ఇలా పికిల్స్ అవన్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకుండా ఎవ్రీ మంత్ ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నామంటే హెల్త్ మనతోనే ఉంటుంది అన్నమాట. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. Bye bye.